Hi friends, welcome to my channel. ఈరోజు వీడియో చాలా ఈజీగా టేస్టీగా చేసుకునే ఎగ్ కర్రీ అండి. సూపర్గా ఉంటుంది, రైస్లోకి అయితే చాలా బాగుంటుందండి. ఒకసారి ఇలా ఎగ్ కర్రీని అయితే ట్రై చేయండి. రైస్ రోటీలోకి సూపర్ కాంబినేషన్ అనమాట. ఇప్పుడైతే మన తయారీ విధానం చూద్దాము. ముందుగా ప్యాన్ పెట్టానండి, ఆయిల్ వేసాను, తగినంత వేసుకోవాలి. ఆయిల్ వేసాక బాగా హీట్ చేయాలండి. ఆయిల్ని మనం బాగా హీట్ చేసుకోవాలి. అప్పుడు మనం ఎగ్స్ వేసి ఫ్రై చేసుకున్నా సరే ఎగ్స్ ప్యాన్కి అంటుకోకుండా బాగా ఫ్రై అవుతాయి. అలాగే ఇక్కడ నేను ముందుగానే ఎగ్స్ని బాయిల్ చేసి పెట్టుకున్నాను. ఉల్లిపాయలని పచ్చిమిర్చిని కూడా కట్ చేసి పెట్టుకున్నానండి. ఇప్పుడు మీకు ఒక చిన్న టిప్ చెప్తానండి. ఇలా ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం కొద్దిగా పసుపు వేసుకుని ఎగ్స్ని ఫ్రై చేసుకుంటే ఎగ్స్ ప్యాన్కి అంటుకోకుండా బాగా ఫ్రై అవుతాయి. ఆయిల్ కూడా బాగా హీట్ అవ్వాలండి. ఎప్పుడైతే మనం ఎగ్స్ వేసుకుని ఫ్రై చేయాలి. పసుపు వేయడం వల్ల మనకి అంటుకోకుండా ఫ్రై అవుతుంది. ఇలా ఎగ్స్ వేసాక గోల్డ్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేయాలి. ఇలా అన్ని సైడ్స్కి కూడా తిప్పుకుంటూ గోల్డ్ కలర్ వచ్చేంత వరకు వేయించాలండి. నేనైతే మీకు ఇంకా ఫ్రై అయిపోయాక చూపిస్తాను. ఇలా అన్ని సైడ్స్కి తిప్పుతూ వేయించాలి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనకి ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఇందులోకి మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి వేసేసి ఫ్రై చేయాలండి. ఉల్లిపాయలను అయితే నేను మీడియం సైజులో కట్ చేసానండి, కొంచెం పెద్ద సైజులో కట్ చేసాను. ఇలా సన్నగా పొడుగ్గా కట్ చేసానండి. ఇప్పుడైతే మనం ఎగ్స్ ఫ్రై అయిపోయినాయి కదా, వీటిని అయితే ఒక ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టేయాలి. తర్వాత మనం ఉల్లిపాయలను అయితే ఫ్రై చేసుకోవాలండి. చూడండి, ఇప్పుడు ఎగ్స్ అయితే తీసి పక్కన పెట్టేసాను. ఇప్పుడైతే మనం ఉల్లిపాయలని గోల్డ్ కలర్ వచ్చేంత వరకు కూడా వేయించాలండి. నేనైతే మీకు ఉల్లిపాయలు ఫ్రై అయిపోయాక చూపిస్తాను, కొంచెం టైం అయితే పడుతుంది. చూడండి, ఇప్పుడైతే మనకు ఉల్లిపాయలు సాఫ్ట్గా మగ్గిపోయాయి. ఇలా ఫ్రై అయితే సరిపోతుంది. తర్వాత ఇందులో కొద్దిగా పసుపు వేసానండి. తర్వాత తగినంత కారం వేసాను. ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. కారం మనం స్పైసీకి తగ్గట్టుగా వేసుకోవచ్చండి. ఉప్పు కారం వేసాక బాగా కలపాలి. కలిపి ఒక నిమిషం పాటు మగ్గించాలండి. ఇలా ఆయిల్లో ఫ్రై చేయడం వల్ల టేస్ట్ అనేది సూపర్గా ఉంటుంది. మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడైతే మనకి ఆయిల్, ఉప్పు, కారం, పసుపు కూడా బాగా మగ్గింది, బాగా ఫ్రై అయిందండి. తర్వాత ఇందులోకి మనం అయితే వాటర్ వేసుకోవాలి.
నేను ఇక్కడ వన్ గ్లాస్ వాటర్ వేసానండి. వాటర్ వేసి ఒకసారి బాగా కలిపాను. ఇప్పుడైతే ఒక టూ మినిట్స్ కుక్ చేయాలి. ఇది ఎగ్ పులుసు అండి. రైస్లోకి అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడైతే చింతపండు పులుసు కోసం చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకొని ఒక రెండు సార్లు వాష్ చేసి తగినంత వాటర్ వేసి నానబెట్టానండి. అలాగే కర్రీ మనం రెండు నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి కదా, మూత పెట్టేసానండి. అదైతే ఒక రెండు నిమిషాల పాటు కుక్ అవుతుంది. ఇప్పుడైతే మూత తీసాను. మీడియం ఫ్లేమ్లో పెట్టి కుక్ చేసానండి. ఇలా కొంచెం మగ్గిన తర్వాత ఇప్పుడైతే మనం ఎగ్స్ వేసేయాలి. ముందుగా ఎగ్స్ని మనం ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, ఈ ఎగ్స్ని అయితే మనం కర్రీలో వేసేయాలండి. వేసేసి కర్రీని అయితే కుక్ చేసుకోవాలి. మళ్ళీ మూత పెట్టానండి, ఒక నిమిషం పాటు కుక్ చేశాను. ఇప్పుడైతే మళ్ళీ మూత తీసానండి. ఒక నిమిషం తర్వాత మూత తీసాను. తర్వాత ఇందులోకి మనం ముందుగా తయారు చేసుకున్న చింతపండు రసం వేసేయాలి. వన్ కప్పు వరకు వేసానండి. చింతపండు రసం వేసేసి ఒకసారి బాగా కలపాలి. కలిపిన తర్వాత వాటర్ని అయితే పొంగు రానివ్వాలండి. పొంగు వచ్చే వరకు హై ఫ్లేమ్లో పెట్టాలి. పొంగు వచ్చాక లో ఫ్లేమ్లో పెట్టి కుక్ చేసుకోవాలి. మూత పెట్టేసానండి. ఇలా కలిపిన తర్వాత పొంగు వచ్చే వరకు హై ఫ్లేమ్లో పెట్టి, పొంగు వచ్చాక లో ఫ్లేమ్లో పెట్టి కుక్ చేసుకోవాలి. నేనైతే మీకు కర్రీ ఉడికిపోయాక చూపిస్తానండి. చూడండి ఫ్రెండ్స్, మనకైతే మూత తీసాను. ఇలా దగ్గరకు వచ్చేయాలండి. దగ్గరకు వచ్చేసి కొద్దిగా ఆయిల్ సెపరేట్ అవ్వాలి. ఇలా వస్తే మనకి ఎగ్ పులుసు రెడీ అయిపోయినట్టు. చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ ఒక మూత పెట్టి ఒక రెండు నిమిషాల పాటు అయితే కుక్ చేసాను. కొంచెం దగ్గరికి రావాలండి, అందుకని మళ్ళీ కుక్ చేసాను. చూడండి, ఇప్పుడు పర్ఫెక్ట్గా రెడీ అయిపోయింది. ఇలా ఆయిల్ సెపరేట్ అయ్యి దగ్గరకు వస్తే రెడీ అయిపోయినట్టు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసానండి. అంతేనండి, చాలా ఈజీగా టేస్టీగా మనకి ఎగ్ పులుసు అయితే రెడీ అయిపోయింది. ఈ ఎగ్ కర్రీ రైస్లోకి చాలా బాగుంటుంది. ఈ వీడియో నచ్చిందా అండి? నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. మళ్ళీ కలుద్దాం. Bye friends.